Hello friends, welcome back to our channel. గడ్డం కింద మరో లేయర్లా కొవ్వు పేరుకుపోవడాన్ని డబుల్ చిన్ అంటారు. దీనికి ప్రధాన కారణం అధిక బరువు. అయితే ఇది మాత్రమే కారణమని చెప్పలేం. దీనికి వయస్సు, జన్యుపరమైన అంశాలు, తీసుకునే ఫుడ్ కూడా కారణమవచ్చు. కారణాలు ఏకమైనప్పటికీ ఈ సమస్యను తగ్గించుకోవడానికి ఐదు వర్కౌట్స్ హెల్ప్ చేస్తాయి. అవేంటో పూర్తిగా తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మీకు వీలైనంత వరకు నాలుకని బయటకు పెట్టండి. తర్వాత నాలుకని అటు ఇటు కదపండి. ఇదే స్థితిలో పది సెకండ్ల పాటు ఉండండి. దీనిని సింహక్రియ అంటారు. దీనివల్ల గొంతు కండరాలు మసాజ్ అవుతాయి, అవి బలవంతంగా మారతాయి. బెస్ట్ రిజల్ట్స్ కోసం రోజుకి రెండు మూడు సార్లు ఇలా చేయండి. డబుల్ చిన్ తగ్గడానికి ఇదో బెస్ట్ వర్కౌట్. చూయింగం నమిలినప్పుడు ముఖ కండరాలకు వర్కౌట్ అవుతుంది, అవి బలంగా అవుతాయి. అందుకోసం రోజుకి కనీసం గంట పాటు చూయింగం నమలండి. ఇది మీ దవడలను మృదువుగా చేయడమే కాకుండా బుగ్గలను కూడా మృదువుగా చేస్తుంది. మీ కండరాలను టోన్ చేయడానికి ఈ టెన్నిస్ బాల్ వర్కౌట్ హెల్ప్ చేస్తుంది. ఇది మీ గడ్డం నుండి ఎక్స్ట్రా ఫ్యాట్ని తగ్గిస్తుంది. గడ్డం కింద టెన్నిస్ బాల్ని ఉంచి ముఖాన్ని కిందకి దించండి. గడ్డం మధ్యలో అలానే బాల్ని నొక్కి ఐదు సెకండ్ల పాటు హోల్డ్ చేయండి. ఇలా రోజుకి రెండు సార్లు చేయండి. డబుల్ చిన్ తగ్గడానికి మెడని రౌండ్గా తిప్పాలి. ఈ వర్కౌట్ మెడపై కొవ్వుని తగ్గించేందుకు హెల్ప్ చేస్తుంది. కుర్చీపై కూర్చోండి. గడ్డం మీ ఛాతి వరకు దించి తలని చుట్టూ తిప్పండి. ప్రతి వైపుకి ఐదు సెకండ్ల పాటు అలానే చేయండి. ఇక వయసు పైబడే కొద్దీ ముఖంపై ముడతలు పడడం సాధారణ విషయమే. కానీ ఈ రోజుల్లో ఇరవై ముప్పైలలోనే ముఖంపై ముడతలు వచ్చి చిన్న వయసులోనే వృద్ధాప్య ఛాయలు కనిపిస్తున్నాయి. రోజు కొన్ని ఫేషియల్ ఎక్సర్సైజ్ ప్రాక్టీస్ చేస్తే ముఖంపై ముడతలు మాయమై యంగ్గా ఉంటారు. తరచూ కళ్ళు ఎగిరేయడం, నుదురు చిన్ను చిట్లించడం చేసేవారికి నుదుటి మీద ముడతలు ఉంటూ ఉంటాయి. కనుబొమ్మల నుంచి నుదుటి వరకు ఉన్న చర్మాన్ని లాగి పట్టుకోవాలి. ఇలా కనీసం రోజు పదిసార్లు చేస్తుంటే అవి క్రమంగా తగ్గుతాయి. మూతి తిప్పడం వల్ల నోటి చుట్టూ ముడతలు కనిపిస్తూ ఉంటాయి. నోటిలో గాలి నింపి పెదాలను బిగపట్టాలి. దీంతో బుగ్గలు ఉబ్బుతాయి. అప్పుడు పెదాలను చేత్తో కాసేపు నొక్కి ఉంచాలి. ఇలా చేస్తే నోటి చుట్టూ ముడతలు క్రమంగా తగ్గుతాయి. మెడ భాగంలో ముడతలు పడినా చూడటానికి బాగుండదు. నిల్చుని తలని కొంచెం వెనక్కి అనాలి. ఎప్పుడు మీ కళ్ళని పైకప్పు వైపు తిప్పాలి. మీ పెదాలని కొంచెం పైకి లాగి పైకప్పుని చుంబించడానికి ప్రయత్నిస్తున్నట్లుగా ఉండాలి. ఈ పొజిషన్లో ఐదు సెకండ్ల పాటు ఉండాలి. కనీసం పదిసార్లు ఈ వ్యాయామం చేయాలి. రెండు చేతులు చప్పుడు మధ్య వేలును ముందుగా కంటి కొడలను దగ్గర పెట్టి చూపుడు వేలును మాత్రం నెమ్మదిగా మర్దన చేస్తూ కొన దగ్గరకు తీసుకువెళ్ళాలి. ఈ సమయంలో మధ్య వేలితో చర్మాన్ని గట్టిగా పట్టి ఉంచాలి. ఇలా కనీసం రెండు నిమిషాలైనా చేయాలి. ఇలా రోజు చేస్తే కళ్ళ కింద ముడతలు దూరం అవుతాయి.